ఇర మండలం కూడా నేను ఇండిపెండెంట్ రిపోర్ట్ చేసినప్పుడు సరిపోతుంది మీ గురించి అపోహ ఏంటంటే రాజకీయ నాయకులకు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే నేను మొదట ఎన్నిక చేసినప్పుడు నాకు సలహా ఇచ్చిన చూపించి సుగాల వల్లనే ఓటింగ్ రానిపోయింది అడుగుదామనుకుంటా ఉన్న వాళ్ళని వాళ్ళని రానివ్వండి వాళ్ళకి దున్నపోతూ మందు దాపించి పంట అంటే మీ గురించి అంత చిన్న ఆలోచనతో మొదలైంది కానీ ఈ ఇరవై నాకు వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్ ఏమంటే ఏమొచ్చిందో నా తెలియదు ఇరవై ఏళ్ళలో నాకు మీ మీద వచ్చినటువంటి అభిప్రాయం ఏంటంటే ఇరవై ఏళ్ళలో పలు రకాలైనటువంటి మార్పులు మీ జాతిలో వచ్చింది చదువుకున్న పిల్లలు వచ్చినారు ఉద్యోగాల్లో సెటిల్ అయినారు ఆర్థికంగా స్థిరపడినారు ఎవరో కొద్ది సెక్షన్ ఇప్పటికి కూడా సారాయోగి రాయో చాలా తక్కువ సెక్షన్ కానీ ఆ అపవాదం అయితే మోస్తూనే ఉంటారు కానీ ఈ ఎన్నికల క్రమంలో నేను గమనించింది ఏమంటే నాయకత్వ పట్టి మేము బ్రహ్మాండంగా ఉంది నేను ఎప్పుడు చెప్తాను ఎవరైనా వస్తే మన ఉత్తానన్న భార్య ఆయనకి ఎగ్జాంపుల్ ఇస్తా లీడర్షిప్ క్వాలిటీస్ అనేది ఈ కాన్స్టిట్యూన్సీలో వెళ్ళి కూడా నేను నాయకత్వం మీరు వేయలుగా నేను ఎగుతాను ముస్లిం కమ్యూనిటీలో లీడర్షిప్ని ఎమర్జ్ చేసుకోవాలి పార్టీకి మేము శాశ్వతంగా ఉన్నాం ఆ తర్వాత కూడా రావాలని ఆలోచన కానీ ఇంతవరకు ఎమర్చి కావడం లేదు ఇప్పుడు ఆమె కానీ లేదు ఇంకా ఒక లీడర్ జిల్ దాంట్లో మన సత్యం కానీ ఇంకా కొద్దిమంది లీడర్స్ ఉన్నారు వీళ్ళని చూసినప్పుడు అబ్నార్మల్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి అదే రకంగా యంగ్స్టర్స్ని చూసినప్పుడు మీ కమ్యూనిటీలో బాగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి కానీ మీకున్నటువంటి బలహీనత ఏమంటే ఇప్పుడు ఎర్రదోడి తాండాన్ని యూనిట్గా చేసి మాట్లాడతారు అన్నింటినీ మెన్షన్ చేసే టైం లేదు మనకి ఎర్రదోడి తాండాన్ని యూనిట్గా మెన్షన్ చేసి మాట్లాడినప్పుడు చక్రనాయక్ గారు లాంటి వ్యక్తులు ఎక్కడో కూర్చొని మీ అందరి అభిమృద్ధి కోసం మీ ప్రాంత అభివృద్ధి కోసం త తప్పిస్తూ ఉన్నారు వాళ్ళకు వెస్టడ్ ఇంట్రెస్ట్ ఏమి లేదు ఏదో వ్యక్తిగతంగా లాభం చేసుకోవాలి వర్కులు తెచ్చి డబ్బు సంపాదించడం ఆలోచన లేదు మా వాళ్ళు అనే ఒక బాధ ప్రేమ ఆ కన్సర్న్ ఉంది కాబట్టి ఆయన చేస్తూ అదే రకంగా అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని రాజకీయ లబ్ధి పొంది ఆర్థికంగా స్థిరపడతామనేటువంటి అమర్నాథ్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా మీ ముందర ఉండాలి మీరు ఏమార్తూ ఉండాలి ఆ వెనుకబాటుతనాన్ని పోగొట్టేంత శక్తి శక్తివంతులు కూడా మీ కులంలోనే ఉండాలి పిల్లలు చదువుకున్న పిల్లల్లో చాలా అవేర్నెస్ నేను గమనిస్తాను పైరు ఉంది ఏదో సాధించాలని నేను అందుకనే ఎన్నికల ముందు నుంచి కూడా గతంలో ఇందాకొట్టు చెప్పినారు మాది పంచాయతీలుగా చేయాలని ఆ ఆలోచన నాది ఆ బలమైన వాంచ కూడా నాది ఇంత ఇరవై ఏళ్ళలో ఇంత ట్రాన్స్ఫార్మ్ అయినటువంటి కమ్యూనిటీ నేను అయితే చూడాలా ఎస్టీల్లో కూడా ఇంత చైతన్యం రాలా ఎస్టీల్లో వచ్చింది అంత చైతన్యం బతికే విధానంలో జీవన విధానంలో అసలు ఎవరు ఊహించినంత మార్పులు వచ్చాయి మీరు అడపాల వీధికి పోయినా ఇక్కడ పోయినా కానీ అంత ఉద్యోగస్తులు కనపడతారు వెల్ సెటిల్డ్ మంచి పొజిషన్లో ఉండాలి ఇప్పుడు సేవాలయాలు మందిరం కడతాం ఎంత స్ట్రాటజీగా కట్టుకుంటున్నారంటే అడిగిపోతే ఒక ఇస్కాన్ టెంపుల్ లెవెల్లో ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోగలిగినారు మీకు చేసుకోవాలనే తెలివితే ఎట్లున్నాయి చేయాలనే పట్టుదల ఉంది మామూలుగా మీ జాతికి ఉన్నది ఏంటంటే మొండితనము పట్టుదల ఎక్కువ మీకు విల్ పవర్ ఎక్కువ మెంటల్లీ టఫ్గా ఉంటుంది ఎందుకంటే మీ అది డిఎన్ఎల్ అని మీకు కావాల్సింది ఏంటంటే కొద్దిగా లీడర్షిప్ చేసే ప్లాట్ఫామ్ కావాలి ఆ లీడర్షిప్ ఇవ్వాలనే ఆలోచనతోనే సమితి పంచాయతీలుగా మార్చాలనే ఆలోచన నాకుంది అదే రంగం మా నాయకుడికి మిమ్మల్ని ఆదరించాలనే ఆలోచన ఉంది ఈ ఎన్నికల్లో మీరు ఆ మాటలు మేము మాట్లాడడానికో లేదంటే గట్టిగా అడిగి చేయించుకోవడానికో మీరు కూడా ఒక అవకాశము ఓటు రూపేనా మాకు మద్దతు తీరుకున్నటువంటి పరిస్థితులు ప్రస్ఫుటంగా కనపడేటువంటి విధంగా మీరు సహకరించినటువంటి పరిస్థితి మేము ఇప్పుడు మర్చిపోము గట్టిగా చెప్పాల్సినటువంటి బాధ్యత కానీ చెప్పగలిగే పరిస్థితి కానీ మీరే క్రియేట్ చేయగలిగినారు మీరే ఇవ్వగలిగినారు కాబట్టి నాకు కూడా ఒక ఫెసిలిటేషన్ ఉంది ఇంకా వాడు చెప్తున్నాను ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాం మచ్ బిఫోర్త్ దట్ నా వంతుగా నేను హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి గారితో కూర్చొని మా తాండాలని ఖచ్చితంగా ఐదు వందల జనాభా ఉన్నటువంటి తాండాలని ఇంకా ఒక యాభై అటు ఇటు ఉన్నా కూడా సమితికి పంచాయతీలుగా మేము గుర్తించాలని చెప్పేసి కూడా చెప్తాను కూడా మీ గతంలో ఎర్రదొడ్డిలో వచ్చినప్పుడు కూడా బా మన రామకృష్ణ కంటెస్ట్ చేస్తా అంటే ఎస్పీలకి అవకాశం ఇద్దామని కూడా జెండలు వచ్చింటూ ఎందుకంటే లీడర్షిప్ విమర్శ కావాలా మీకు వందకు వంద శాతం మీ కమ్యూనిటీ లీడర్షిప్ అనేది ఇవ్వాలనే తాపత్రయం కానీ తపన కానీ నాకు పూర్తి స్థాయిలో ఉంది అంతేకాకుండా మీ తాండాల్లో మీకు ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏమంటే ఎస్టీ సబ్ ప్లాన్ కానీ పూర్తి స్థాయిలో వినియోగించుకునే విధంగా ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని కూడా తాండాలు కూడా డెవలప్ చేస్తాం వందకు వంద శాతం నాకున్నటువంటి దృక్పథమో ఆలోచన ఏమంటే మొదటి వన్ ఇయర్లోనే ఈ నియోజకవర్గంలో ఎన్ని ఎస్సీ కాలనీలు ఉన్నాయి ఎన్ని ఎస్టీ తాండాలు ఉన్నాయో కూడా పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు తాగునీళ్ళు రోడ్డు స్ట్రీట్ లైట్స్ ఇవి ఖచ్చితంగా వంద వంద శాతం చేసి లగ్జరీ లగ్జరీ అది రాకుండా పోవడమే మీ ఆరోగ్యం బాగుంటుంది టెక్నాలజీ కెన్ బి అడాప్టెడ్ ఇన్ బోర్డ్ కెన్ బి యూస్ ఇన్ బోత్ ద వేస్ట్ తత్తికి రెండు వైపులో పది నుండి ఎట్టి దాన్ని అటు ఇటుగా నరుక్కొనిపోవచ్చు అదే తయారైతే ఇది తయారవుతారు మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఈ గవర్నమెంట్ యొక్క పాలసీ కూడా చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉంటారు అది క్రియేట్ చేస్తారు కాబట్టి ఆ దిశగా కూడా ఖచ్చితంగా చేస్తాము మీకు మళ్ళీ చెప్తానని ఎన్నికలు అయిపోయినాయి గెలిచినాం ఇప్పుడు కూడా రీట్రేట్ చేస్తారు మీరు చూపించినటువంటి అభిమానం కానీ మీరు చూపించినటువంటి చొరవ కానీ మరి నీకు ఇచ్చినటువంటి మాట కావచ్చు వంద శాతం కొన్ని మాట పూర్తి చేస్తాం మొదటి సంవత్సరంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీ కానీ ఎస్టీ తాండాలు కానీ వందకు వంద శాతం మౌలిక సదుపాయాలు వేరే ప్రాంతానికంటే కూడా యుద్ధ ప్రాతిపదిక మీద మీకే చేస్తామని చెప్పేసి కాబట్టి అంతేకాకుండా చక్ర నాయకులు గారు కావచ్చు ఇతర నాయకులు కావచ్చు పేర్లు చేయండి మెన్షన్ చేస్తుంటే చాలా ఉంటాయి వీడు ఉత్తానంద్ ఉన్నాడు ఇంకా శ్రీరాములు నాయక్ ఉన్నాడు అదే రంగం మన శంకర్ ఉన్నాడు జనార్దన్ ఉన్నాడు ప్రభాకర్ ఉన్నాడు వీళ్ళందరూ కూడా ఎక్స్ట్రా నేను భుజానికి వేసుకుని అర్ధరాత్రి వరకు ప్రచారంలో పాల్గొన్నారు వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా చూపించిన చొరవ మేము ఇప్పుడు కూడా మర్చిపోయింది ఖచ్చితంగా మనస్ఫూర్తిగా వాళ్ళకు అభిమానిస్తాము గౌరవిస్తాము అంతేకాకుండా ఆయనకి నేను రాజకీయాలు లే కొత్తలో వచ్చినప్పుడు ఇవన్నీ ఇబ్బంది పెట్టాలన్నప్పుడు నేనే మాట్లాడినా ఇబ్బంది పెడతారు అంటే ఆయన్ని గా చూస్తూ వచ్చినారు ఆయన సీజన్ అయిపోయినాడు ఆయన ఏమన్నా నిలబడతాడు ఈ పిల్లలు కొత్త పిల్లలు శంకర్ శంకర్ నాయక్ కానీ వీళ్ళందరూ వీళ్ళకి మోటివేషన్ వాళ్ళని మెన్షన్ చేస్తే వాళ్ళకి ఆ మోటివేషన్ వస్తుంది ఈయన సీజన్ పొలిటీషియన్